ఏ అవుతుంది, నేనున్నా కదా, నువ్వు టెన్షన్ పడకు. ఏడికన్నా?
కోటికి వస్తావా?
300.
300? నేను అడిగింది కోటికే, ఊటికి కాదు.
నువ్వు ఇచ్చే 300 ఎవరు ఊటికి పట్టుకపోరుతీ కానీ కూసో.
ఇంకో మాట చెప్పు.
బస్ ఆడుంది, ఎక్కితే ఎక్కు, లేకపోతే బస్ ఎక్కు.
సరే నాడు.
సూపర్.
ఎక్కే. రైట్ రైట్ పోనీ.
భయ్యా ట్యాంక్ బండ్ పోనీ.
5 నిమిషాలలో పోతాం.
ఓకే అన్న.
5 నిమిషాలా? వద్దు, గంట తీసుకో.
సరే. ఏం పిచ్చో అమ్మాయిలకి.
నువ్వు ఇయర్ రింగ్స్ ఎందుకు పెట్టుకోవు? నువ్వు ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే వాటికి అందం పెరుగుతుంది.
నువ్వు మరీను.
Hey no yeah okay yeah hey no.
అచ్చా,
You look so beautiful. Privacy లేదు.
ఫస్ట్ మీరు ఇద్దరు దిగండి అన్న. అన్న ఆపన్నా.
ఇప్పుడు ఏమైందని భయ్యా?
ఏం కాలేదు, ముందు మీరు దిగండి.
ఏంటి దిగాల ఇప్పుడు?
అంతా నువ్వు చేయబట్టే. పో.
సరిపోయింది.
Hello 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 hello, stop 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 stop. అన్నా ఫిలిం నగర్ వస్తారా?
వస్తామన్నా.
వస్తామన్నా, ఎక్కు.
అన్నా పోదామా?
సరే అన్నా.
అన్నా డెక్ ఉందా?
ఉందన్నా.
సరే పాటలు పెట్టు.
ఓకే అన్న.
సరే.
అన్నా ఇంకో పాట పెట్టవా, ఇది మరీ స్లోగా ఉంది.
సరే అన్నా.
అన్నా ఏంటన్నా ఈ పాట ఎలా ఉంది, ఇంకోటి పెట్టు.
ఏడ దొరికిండు ఈడు.
అన్నా ఇంకో పాట పెట్టన్నా, మరీ సౌండ్ ఎక్కువ ఉంది, స్పీకర్లు కూడా బాగాలేవు. అన్నా వేరే పాట పెట్టు. అన్నా నెక్స్ట్ అన్నా ఇంకో పాట పెట్టు, వేరేది. అన్నా ఇంకో సాంగ్ పెట్టవా ప్లీజ్. అన్నా ఏడ దొరుకుతున్నా ఇలాంటి చిల్లర పాటలు నీకు? ఇంగ్లీష్ పాటలు పెట్టన్నా. కీ కీ లవ్ you అన్నా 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 ఈ పాట ఉంటే పెట్టన్నా ప్లీజ్ అన్న, నా ఫేవరెట్ అన్నా, ప్లీజ్ అన్నా.
ఏడ దొరికినవరా నువ్వు మాకు?
అన్నా నువ్వు ఆటోలో పోనీకి వచ్చినావా పాటలేనానికి వచ్చినావా?
అన్నా జర్నీకి మ్యూజిక్ యాడ్ అయితే అదొక మెమరబుల్ జర్నీ అవుద్దన్నా, నీకేం తెలుసు చెప్పు.
ఏడ దొరుకుతారా మీరు?
పా వీడి వీడి వేషాలు.
ఇంకా వస్తలేదేంది?
అన్నా ఇక్కడెందుకు ఆగినామే?
పోదాం, ఒకరు వచ్చేది ఒక 5 నిమిషాలు ఆగు.
ఎవరు
అరే వస్తారా ఆగు,
వస్తున్నాడంటే చెప్పడి పెద్ద మనిషి.
వస్తుంది. ఎక్కండి మేడం.
మేడం ఎక్కడికి?
అరే నాకు తెలుసా.
ఎక్కు.
మేడం పైసలు.
నువ్వు ఆగు.
రేయ్ రేయ్, ఏంటి సంగతి?
అంటే నా
పాప ఇంటరా? ఇప్పుడు అర్థమైతుంది నువ్వెందుకు సంకనాకిపోతున్నావు. నీలాంటి వల్లనే రా సింగిల్స్కి ప్రాబ్లం. తీ స్టార్ట్ చేయి.